కుటుంబ సభ్యులందరికీ, హాజరైనటువంటి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిన్నటి రోజున టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చాలా మాటలు మాట్లాడారు. వాస్తవంగా పెద్దలు భూపతి గారు మాట్లాడుకుంటూ ఈరోజు ఇనుపరాతి గట్లు ఎక్కడో మొదలైనవి, ఇనుపరాతి గట్లకు అక్కడ డొంకలాగితే వేలేరులో ఇక్కడ ప్రజలు ఈ రకంగా మారిండ్రు, ఇక్కడ నాయకులు ఈ రకంగా అవుతారు. అసలు పార్టీ మీటింగ్ ఎక్కడ పెట్టిండ్రు ఫస్ట్ అనేది నేను అడుగుతున్నా. ధర్మసాగర్ మండలకు సంబంధించినటువంటి ఇనుపరాతి గట్లు మీ ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు, మాజీ ఎమ్మెల్యే గారు అక్కడికి వచ్చిండ్రు, మీ నాయకుడు మాట్లాడిండ్రు, అక్కడి వరకే వచ్చింది. అక్కడనే మీరు ఏదన్నా ఉంటే సమాధానం ఇచ్చిండ్రు. మీరు వచ్చి వేలేరు మండల కేంద్రంలో మీరు ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ లాగుతూనే బయటకు వచ్చిందా? అంతకుముందు మీరు మాట్లాడలేదు, మేము మాట్లాడలేదు. విన్నారా? వాళ్ళ తీగేమున్నది, డొంకేమున్నది, అది ఏదైనా ఉంటే లీగల్గా చూసుకుంటారు. ఒకవేళ ఎవరి భూములు ఏందనేది ఈ రోజు కాకపోతే రేపైనా కూడా అది బయటపడతాయి కదా. దాని గురించి ఎందుకు మీరు ఇంత రాద్ధాంతం చేస్తారు అనేది నేను అడుగుతున్నా. అదేవిధంగా వారు మాట్లాడుకుంటూ నేను ఒక జాతి జాతిని ఉద్దేశించి, నేను ముదిరాజు బిడ్డను, ముదిరాజు జాతిని ఉద్దేశించి నేను వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడినాను అని చెప్పి అతను మాట్లాడుతున్నాడు. నేనేం మాట్లాడినా ఈ పత్రికా సోదరులకు తెలుసు, ప్రజలకందరికీ తెలుసు. ఏం మాట్లాడినాను? మా నాయకుడిని పట్టుకొని కడియం శ్రీహరి పోషించిన కుక్కలు అని చెప్పి నువ్వు మొన్న సందర్భంలో నువ్వు మాట్లాడినావు. నిన్న మాట్లాడిన ప్రెస్ మీట్ కంటే మొదటి దానిలో మీ మా కుక్కలు అని చెప్పి మీరు కడియం శ్రీహరి కొందరు కుక్కలను పోషిస్తాను అన్నాడు. ఎవరయ్యా నీ కుక్కలు ఎవరు? మీ జాతి నాయకుడు, మీ జాతి అంటే మీ పార్టీ నాయకుడు అన్నా కానీ మీ తెలుగు జాతిని నేనెందుకు విమర్శిస్తా? వాళ్ళు నాకు కూడా అవకాశం ఇచ్చారు, వాళ్ళ ఆశీర్వాదంతో నేను కూడా ఒకసారి సర్పంచ్నైనా. విన్నారా? నేను వాళ్ళని జాతిని అవమానించే అంత మూర్ఖుని నేను కాదు. నేను కూడా ఇంత చదువుకున్నా. నేను వాళ్లకు నేను ఎందుకంట అందుకొరకు మీరు మాట్లాడినరు కనుక ఏమని మాట్లాడిన దానికి మీ జా అంటే మీ నాయకులు ఆ రకంగా పోతారు, పోయిన కాడ తింటారు, ఏలు నాకుతారు అని చెప్పి గా రకంగా మాట్లాడినా అది కుక్కల జాతి మీదవుతుందా మాదవుతుందా అని చెప్పి నేను దాన్ని విమర్శించిన తప్ప నీ రాజకీయ లబ్ధి కోసం ఏదో మా ముదిరాజు బిడ్డను ముదిరాజు జాతి అందరికీ వర్తించేటట్టుగా మాట్లాడిండ్రు అని చెప్పి మాట్లాడుతుండ్రు. అది సమంజసం కాదు. అది నువ్వు ఒక్కనే మాట్లాడతాను నీ ముదిరాజు బిడ్డలు ఆ రకంగా నేనేమన్నా విమర్శించి ఆ రకంగా వాళ్ళకి అర్థం కానప్పుడు నా మీదకే తిరగబడి మాట్లాడతారు వాళ్ళు. అది మీరు అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను మాట్లాడుతున్నాను.
ఇంకొకటి, నేను గుడి డబ్బులు తిన్నా అని చెప్పి మీరు మాట్లాడినరు. గుడి అనేది నేను బొడ్రాయికి వాస్తవంగా కూడా నెల రోజుల లోపు కత్తి సంపత్తు తర్వాత దీనికి ఒక కమిటీ వేసినాము అందరం కలిసి. ఆ కమిటీకి అధ్యక్షుడు ఉన్నారు. తర్వాత నేను ఒక సర్పంచ్గా నా బాధ్యత వహించిన నా ఆధ్వర్యంలో ఉండేటందుకు దాని కమిటీ ఉన్నది. దానికి రిటైర్డ్ ఇద్దరు ఎంప్లాయీస్ ఉన్నారు, Papayya sir, Billa Papayya sir, Sudarshan sir. ఎక్కడెక్కడ ఏ రోజు వసూలైన రసీదులతో యుక్తంగా ఎన్ని డబ్బులు వచ్చినాయి వాళ్ళకే అప్పచెప్పినాము. మళ్ళీ ఏ ఖర్చు అయినా కూడా మళ్ళీ కా ఆడ సంతకాలు చేసి ఒక ఈ ఖర్చుకు వాడుతున్నామని చెప్పి ఆ లావాదేవీలు మొత్తం చూసుకున్నది వాళ్ళే. ఈ రోజున వాళ్ళు ఇద్దరు కాదు, ఆ ఉన్న కమిటీ సభ్యులలో ఏ ఒక్కరు గిట్లా ఒక పైసా తిన్నారు లేకపోతే వీళ్ళు గుడి డబ్బులు తిన్నారు అని అనేది ఉంటే నేను ఇప్పటికైనా కూడా బస్ స్టాండ్లో నేను ముక్కు రాకుతా అని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకోండి. నేను దేవుని సమక్షంలో గుడి సమక్షంలో నేను మీటింగ్ పెట్టి నేను అదే చెప్పిన, ఒక్క గుడి పైసా అన్యాయంగా ఒక్క పైసా తిన్నా కూడా మేము దేనికంటే దానికి మాకు పుట్టగతులు ఉండేవి అని చెప్పి నేను మాట్లాడినా. నువ్వు భూపతిరాజు గారు నువ్వు మాట్లాడినావు. నీ పెద్దమ్మ గుడి గురించి నువ్వు లక్ష రూపాయలు చంద రాసి ఒక్క పైస ఇయ్యని చరిత్ర నీది. విన్నరా? పెద్ద విగ్రహాలకు ఆర్డర్ ఇచ్చి చిన్న విగ్రహాలు పెట్టింది నువ్వు. నేను గుడి సొమ్ము తిన్ననా? ప్రజలకు మొత్తం తెలుసు మీరు అనుకుంటున్నారు. కానీ నువ్వు ఏదో నటించితే ఆ నటన ఎప్పటికీ నిజం కాదు. ఏ ఒక్కరన్నా ననమనర్రి. నేను గుప్త నిధుల గురించి నేను నేను నాకు ఒక బండిలో ఒక జేసీబీలో నా వాటా ఉండే. నా వాటా ఉంటే దాన్ని మేనేజ్ చేసేటోళ్ళు వేరే ఉండే. వాళ్ళు మేనేజ్ చేస్తా అంటే వాడు ఎక్కడి కిరాయి పంపుతాండు, వాడు ఏం చేసుకుంటాండో నాకు తెలియదు. పది కార్లు ఉంటే ఏ కారు ఎక్కడికి పోయింది, ఏం కిరాయి పోయింది అనేది నాకు అనవసరం. నేను ఒక ఓనర్ను, పార్ట్నర్ను మాత్రమే. దాని గురించి నన్ను ఎదుర్కోలేక నా మీద ప్రెస్ మీట్లు పెట్టి గుప్త నిధులకు ఈయన పోయిండు అని అంటే నేనేమన్నా అక్కడ గుప్త నిధుల దగ్గర కనపడ్డానా? లేకపోతే దానికి వాళ్ళ మాజీ ఎమ్మెల్యే గారు రాజయ్య గారు కూడా దానికి దాని వెనుక ఎవరున్నారో నేను మొత్తం లాగుతా, నేను చేస్తా వాళ్ళందరినీ బయట. ఏమైంది రాజన్న బయటకు తీయలేదు? అదే ఒకరోజు నేను రాజన్న ఏందే గుప్త నిధులకు గంత నీచున్నా నేను, గుప్త నిధులు ఎట్లుంటాయి అవి, వాటి గురించి నేనంటే ఏ లేదు మల్లన్న అదంతా ఏం లేదు, అక్కడ లోకల్ లీడర్ల ప్రోద్బలంతో నేనే మాట్లాడినా తప్ప ఏం లేదన్నారు. అదే రాజయ్య గారిని అడగండి మీరు, ఎందుకండి ఇవన్నీ ఇవన్నీ ఎవడో మూర్ఖుడు చెప్తాడు ఆర్టీఐ కింద నా దగ్గరికి వస్తే నేను కాలు పట్టుకున్నట్ట బతిలాడి వాడిని ఆపినట. నేనంతా లంగతనం దొంగతనం చేస్తే ఎవరు ఊకోరు. మీరు విలేకరులు ఎందుకున్నారు? మీరు ప్రశ్నించేటందుకే కదా. నేను తప్పులు చేసేది ఉంటే ఇప్పుడు ఉన్న తప్పులన్నీ మీరు ఎదిరిస్తా మీరు ఎదిరిస్తలేరు వాస్తవంగా కూడా. ఇవాళ అన్ని రకాల మీరు మాట్లాడుతుండ్రు, అన్ని రకాల మా అన్ని చూస్తారు, రాజకీయ నాయకుల చరిత్రలన్నీ చూస్తారు, చెప్తారు. ఎక్కడ నేను అక్రమంగా పనిచేసిందంటే ఐదు సంవత్సరాలలో మీరు చేసినారు, మేము అభివృద్ధి చేసినామని చెప్పి మీరు ఇవాళ మీకు మీరు చేసిన గ్రామ పంచాయతీ తీర్మానాలకు విరుద్ధంగా బడిగోడలు కూలగొట్టినరు.
ఇవాళ కూడా ఆ బడి గోడలు ఎందుకు గులగొట్టినరు అనే సంజాయిషి కూడా ఇవాళ మీరు విన్నరా? ఇప్పటికి మీ నామ్స్ ప్రకారము ఎంత ఉండాలో దానికంటే సైడ్కు డ్రైనేజ్ కట్టినా కూడా పోయి పోయిన పోతే కూడా మనకు ఆ గోడ డిస్టర్బ్ కాదు. మీరు ఎవరి అనుమతితోని ప్రైమరీ స్కూలు బిల్డింగ్లన్నీ మీరు కూలగొట్టినరు, అది మీరు విలేకరులు మీరు ప్రశ్నించరు. దానికి వచ్చిన మెటీరియల్ అంతా దాని మెటల్ వచ్చింది, ఎన్ని పైసలు వచ్చినాయి, దానిలోకి వచ్చే ఐరన్ ఎంత వచ్చింది, అది అమ్మితే కర్రకి ఎంత వచ్చింది, రౌతుకి ఎంత వచ్చింది, ఇవన్నీ ఏది చిన్న స్కూలు ప్రైమరీ స్కూల్ అకౌంట్లో జమ చేసినరా, హై స్కూల్ అకౌంట్లో జమ చేసినరా, అది కూడా మీరు జనానికి చెప్పాలి. ఈరోజు మేము ఊకుంటా అంటే ఎందుకులే పోనీలే అని చెప్పి అంటా అంటే మీరు దీన్ని డెవలప్ చేస్తారు. మీరు కనీసానికి ఊరును డెవలప్ చేసేటోళ్ళు ఉంటే నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా, ఈ చుట్టుపక్కల ఈ రాజిరెడ్డి గారు కూడా మల్లికుదుల సర్పంచే, ఈయన గ్రామ పంచాయతీ పరిధిలో ఈయన గ్రామ పంచాయతీలో ఎన్ని పోయినాయి, ఎన్ని పెన్షన్లు కొట్టుడు పోయినాయో ఒక్కసారి ఆయన అడగండి. మీరు సమర్థులైతే, మీ సమర్థమైన నాయకత్వం అయితే యాభై మంది పెన్షన్లు పోతాయి. దేని కొరకు దానికి సమాధానం చే ఒక సర్పంచ్గా నీకు బాధ్యత ఇచ్చిండ్రు, ఒక ఎంపీటీసీగా నీకు బాధ్యత ఇచ్చిండ్రు, నువ్వు చేసింది ఏంది? వాళ్ళని కనీసానికి పోకుండా వాళ్ళని అడ్డుకుని ఏ కారణం చేత మమ్మల్ని తీసేస్తారు? ఏ ఊళ్ళో పో మన ఊళ్ళోనే పోతాయా? మీరు ఏం చేసారు? మళ్ళీ వాళ్ళకి వచ్చిన వాడు ఒక్కొక్కరు పది సార్లు ఒక్కొక్కరు ఎంపీడీఓ ఆఫీస్కు ఎంఆర్ఓ ఆఫీస్కు తిరిగి ఆదాయ సర్టిఫికెట్లు, తర్వాత మాకు వాళ్ళ ఆస్తిపాస్తుల వివరాలు, ఒకవేళ ప్రైవేట్ ఎంప్లాయీస్ ఏమన్నా అయితే వాళ్ళకు వచ్చే ప్రైవేట్ ఎంప్లాయీని నిరూపణ చేసి ఇవన్నీ ఇచ్చినా కూడా మీరు చేతగాని పని చేసుకొని మమ్మల్ని మా మీద రుద్దడం ఎంతవరకు సమంజసం అనేది చెప్పి నేను అంటున్నా. ఇలా పోషమకాలంలో మొత్తం అన్యాక్రాంతం అయిపోయిన ఇళ్ళండి. ఎవరు ఒక సర్పంచే నీ బాధ్యత లేదా? ఒక ఎంపీటీసీ నీ బాధ్యత లేదా? ఎక్కడ గ్రామ సభ పెట్టినావు? ఎక్కడ ఎవరెవరికి అర్హులకు తీర్మానం చేసినావు? పట్టాలు ఉన్న వాళ్ళకే ఇచ్చినావా నువ్వు? ఇంకా పది మంది పట్టాలు వాళ్ళని పిలిపిస్తా, రేపు మీ ముందే మీటింగ్ పెడతా, వాళ్ళు పట్టాలు ఉన్న వాళ్ళకి ఎక్కడ చూపిస్తావు?
ఒక్కదానిలో సగం సగం.
ఒక్కొక్క దానిలో సగం సగం అమ్ముకున్నది మీరు. విన్నరా? ఇవన్నీ చేసుకుంటూ నేను ఎక్కడోనట నా గుప్త నిధులట ఏదే ప్రూఫ్ చేయలేదు, మీనే ప్రూఫ్ చేస్తా. మీ అసమర్థతతోని కాలనీ అంతా ఏం పోయింది, గోడలు ఎట్లా కూలగొట్టినరు, సలాకలు ఎట్లా అమ్ముకున్నారు, ఎవరెవరితోని రౌత్ ఎట్లా ఎవరెవరితోని కమిట్మెంట్ అటు జరుగుతాం ఇటు జరుగుతాం అని చెప్పి ఇవన్నీ. ఈ రోజు మీరు కరెక్ట్గా ఉండేది ఉంటే ఎంతోమంది బీదల రోడ్డు రోడ్డు మరమ్మతులో ఎంతోమంది బీదలకు ఇల్లు కోల్పోయినరు. వాళ్ళకి ఇద్దామంటే ఒకటి ఉన్నదా ఇల్లు? ఒక్క ఫ్లాట్ ఉన్నదా?
సర్పంచ్ని అడిగితే ఎంతో మంది పోయి మాకు పట్టాలు ఉన్నాయి ఇవన్నీ ఉన్నాయి అని చెప్పి అడిగితే నాకు తెలియదు వాళ్ళకే అడుక్కోపోరు అంట. అదా నీ నాయకత్వం? ఏమున్నా ఎల్లమ్మ వాగులో ఇసుక అమ్ముకుంటేనే బతుకుతాం తప్ప లేకపోతే ఏం లేదు. ఎవరు మీ విలేకరులు కూడా ఒక్కసారైనా ప్రశ్నించారు గట్టిగా? ఇలా మమ్మల్ని అంటారు ఇక్కడ ఈ గుప్త నిధుల గురించి మీకు తెలియదా? మరి ఒక్కటి ప్రశ్నించలేదు. మరి ఎందుకు ఆ రోజు ఎమ్మెల్యే గారు వచ్చినాడు కూడా తీసింది మీరే. ఇవన్నీ మాట్లాడి మీరు ఎందుకు అడగలేదు? నేను ప్రశ్నిస్తున్నా, దయచేసి మీ మీద ఉన్న అధికారంతో నేను అడుగుతున్నా. మంచిని ప్రశ్నించినప్పుడు చెడును కూడా ప్రశ్నించాలి కదా. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే అభివృద్ధి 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 ఎవరు చేయలేదు. నేను చేసినా నేను ప్రజలకు చేయలేదా, ఊరికి చేసినా అనేది నేను మీకు చెప్పాలి. నేను అది చేసినా ఇది చేసినా అని చెప్పి నేను ముప్పై కోట్లు తెచ్చినా యాభై కోట్లు తెచ్చినా అని నేను చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నా నా హయాంలో నా ప్రజలు కరెక్ట్గా ఉన్నారా, లేకపోతే నా ప్రజలు నన్నే వ్యతిరేకిస్తారు. సరే నువ్వు ఎందుకొరకు కొట్టుకపోయినావు అని మాట్లాడతారు. అన్నీ కొట్టుకపోతారు. ఇవాళ కేసీఆర్ కూడా కొట్టుకపోయిండు. ఎట్లా కొట్టుకపోయిండు? అదొక గాలి. నాకు పార్టీ టికెట్ ఇవ్వలేదు కావచ్చు, కాకపోతే మాధవరెడ్డి పెద్దోడు, ఆయనకు రిజర్వేషన్ అనుకూలంగా వచ్చింది, ఆయన మీద సానుభూతిగా ఓట్లేయచ్చు. అంత మాత్రాన్ని ఓడిపోయినా ఒక మెట్టి వెనకకేసేది ఉంటే అది ఓడిపోయిన కింది కాదు. విన్నారా? సరే ప్రజలున్నారు, నేనున్నా, నేను చేసిన అక్రమాలు ఏమన్నా ఉండేది ఉంటే వాళ్ళ విజ్ఞతకే వదులుతానా, ప్రజలే నన్ను శిక్షిస్తారు, దానికి నేను బాధ్యుణ్ణి. అంతేకాని ఈ పిచ్చి పిచ్చి కూతలు కోసి ఇవన్నీ చేసి ఇవన్నీ చేస్తే నేను చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఈరోజు ఇంకో నాయకుడు మాట్లాడతారు, మండలానికి పల్లా రాజేశ్వరరెడ్డి చేసిండు తప్ప ఎవ్వరు చేసింది ఏం లేదని. పల్లా రాజేశ్వరరెడ్డి చేసిండు, కడియం శ్రీహరి చేసిండు, మల్లికార్జున్ చేసిండు, అందరు చేసిండు. నేను సర్పంచ్ను. పల్లా రాజేశ్వరరెడ్డి వాస్తవంగా కూడా పల్లా రాజేశ్వరరెడ్డి గారు అప్పుడు సీఎం గారికి దగ్గర, ఎమ్మెల్సీ గారు, ఆయన ఉన్నాడు, ఆయన స్థానికుడు, అన్ని రకాల. ఆయన నాకు ఇచ్చింది, ఆయన నాకు ఇచ్చిన గైడెన్స్ ఏంది అంటే, మళ్ళా లోకల్గా మొత్తం నువ్వు స్థానికంగా అన్ని గ్రామ పంచాయతీలు మనకు బిల్డింగ్లో ఉన్న గ్రామ పంచాయతీల తీర్మానాలు మొత్తం నువ్వు గ్యాదర్ చేయాలి. మన వేలేరు మండలకు వచ్చే అవకాశాలు ఏంది, మనం వేలేరు మండలంలో ఈ గ్రామాలన్నీ కలిస్తే వాళ్ళకి ఏం లాభం అవుతుంది, ఇప్పుడున్న పాత భీమదేవరపల్లి మండలానికి వేలేరు మండలానికి ఎంత వ్యత్యాసం ఉన్నది, ఒక్కొక్క దానితో వివరాలు మొత్తం నాకు పంపాలంటే ఇక చూడండి, ఇప్పటి వరకు కూడా నా దగ్గర మొత్తం ఉన్న ఏ ఏ గ్రామ పంచాయతీలు ఇచ్చినాయి వివరాలు మొత్తం ఉన్నాయి. మీరు పత్రికాముఖంగా మీకు అప్పచెప్తా. ఈడ గ్రౌండ్ వర్క్ చేయందే పల్లా రాజేశ్వరరెడ్డి గారు అక్కడికి పోయి సీఎం గారితో మెప్పించి ఆయన పట్టుకరాలేదు. ఇవాళ అదే డిప్యూటీ సీఎంగా కడియం శ్రీహరి గారు ఉంటే కలెక్టర్ ఆఫీసులో ఆ రోజు జోగురామన్న గారు పర్యావరణ శాఖ, తర్వాత అడవులు పర్యావరణ శాఖ ఆయనది ఉండే. అటువంటిది ఆ రోజు అక్కడ కలెక్టర్ ఆఫీసులో మీటింగ్ అయితే అదే పల్లారాజేశ్వర రెడ్డి గారు ఏం చేసినారు, పల్లారాజేశ్వర రెడ్డి గారు ఏం చేసినారు కదా అంటే, మల్ల మల్లన్న ఒకసారి డిప్యూటీ సీఎం గారు కూడా మీ శ్రీహరి సార్ కూడా ఒక మాట మీరు చెప్పండి, చేయండి, ఇవాళ మండలాల గురించి చర్చ ఉన్నది, కలెక్టర్ గారు అందరు ఉంటారు, అధికారులు అందరు ఉంటారు, మీరు ఒక నేను రేపు కలెక్టర్ ఆఫీస్కి వస్తున్నా, మీరు అందరు రండి, అక్కడికి వచ్చేది ఉంటే ఒక నాకు ఇచ్చినట్టు ఒక వినతి పత్రం వాళ్ళకు కూడా ఇవన్నీ మీరు చేసిన ఫైళ్ళు ఇదంతా ఒక్కటి సార్ కూడా అప్పచెప్పండి, కలెక్టర్ గారికి ఒకటి అప్పచెప్పండి అని చెప్పి వాస్తవం కూడా వాళ్ళంటే వారి అనుమతి ప్రకారం మేము కలెక్టర్ ఆఫీసుకు పోయినాం. వాస్తవంగా హరితహారం గురించి మీటింగ్ అయిపోయింది. మధ్యాహ్నం లంచ్ నాకు కలుద్దామన్నా కూడా వీలు కాలేదు. కలెక్టర్ గారికి ఒక్కరికి ఇవ్వగలిగిన, రాజేశ్వర రెడ్డి గారికి ఒక్కటి ఇవ్వగలిగిన, కడియం శ్రీహరి గారికి ఇద్దామంటే కూడా నాకు వీలు కాలేదు. వాళ్ళ పిఏకు బలిమిటికి అప్పచెప్పేసి, సార్ ఆయన లంచ్కి పోతుంటే, సార్ ఇలా మండలాల విభజన గురించి మీటింగ్ ఉన్నది సార్, మా వేలేరు మండలంగా మీరు మీ సహకారం ఉంటే మేము సాధించుకుంటాం సార్, మీరు మాత్రం మాకు సహకరించాలి, రేపటి వరకు మాకు ఏదైనా మీ మీరు న్యాయం చేయాలి తప్పకుండా అంటే, మంచి తమ్మి నేను తప్పకుండా మాట్లాడితే ఈరోజు అన్నాడు. తెల్లారి అనౌన్స్మెంట్ వచ్చింది, ఏది వేలేరును మండలంగా ప్రకటిస్తాను అని చెప్పేసి. అంటే మా కడియం శ్రీహరి గారు చొరవలేందే ఆ మండలం అయిందా? రాజేశ్వర రెడ్డి గారు కృషి ఉన్నది. తర్వాత అక్కడి మట్టుకే నేను చెప్తున్నా, ఎప్పుడైనా కూడా మా శ్రీహరి సార్ ఎప్పుడు కూడా వ్యతిరేకించలేదు, కావాలనే ఉద్దేశంగానే. ఆయన స్థానికుడు, ఆయన సొంత మండలము, ఆయనకు సపోర్ట్ ఉన్నది, మేము అంతా ఒక్కటే పార్టీలో ఉన్నాం. అందుకొరకు ఖచ్చితంగా ఎన్నిసార్లు రాజేశ్వరన్న మేము ఇద్దరం కలిసి కూడా వాస్తవంగా సెక్రటరేట్లో ఆయన కృషి చేయలేదని మేము కూడా అనం. దాంతో పాటుగా శ్రీహరి సార్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కృషి చేసిండు. రాజయ్య గారు ఏం చేయలేదు, నేను చెప్తున్నా, ఆయన సపోర్ట్ చేయలేదు అంతే. విన్నారా? ఆయన చిల్పూరు మండలం గురించి బాగా కొట్లాడుకున్నారు, ఆయన ల్యాండ్స్ ఉన్నాయి కనుక ఇక అందులోకి మనం పోవాల్సిన అవసరం లేదు. కానీ మేమే అభివృద్ధి చేసినాం, మీరు ఏం చేయలేదు అని అంటే ఇవాళ మీ అందరికీ తెలుసు, పత్రికాముఖంగా నేను చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇవాళ నారాయణ గారికి వీళ్ళందరికీ తెలుసు, బ్యాంకుల గురించి ఎన్నిసార్లు ధర్నాలు చేద్దాం అనుకున్నాం, ఎన్నిసార్లు ఎన్నిసార్లు మేము కమిటీలు వేసినాం, ఇవన్నీ చేసినాం. ఏ ఒక్కరోజు ఒక్కరినన్నా కదిలిచ్చిందా? అదే కడియం శ్రీహరి గారి దయతోనే వాస్తవంగా కూడా ఆయన పార్లమెంటులో ఉండి రేపు తెల్లారంగా మీ బ్యాంక్ ఎందుకు పోయిందో దానికి సంబంధించిన వివరాలు మొత్తం నాకు అందించాలి, చేయాలి, నువ్వు ముచ్చట నేను పదకొండు గంటలకు ఇక్కడ హనుమకొండకు వస్తున్నా అంటే అప్పటికప్పుడు మొత్తం ఫైల్ తయారు చేసి ఆయనకు అప్పచెప్పిన, అధికారులతో మాట్లాడిండు, చేసిండు. నా ప్రోద్బలము ఆయన చొరవతోని ఖచ్చితంగా నెల రోజుల్లోపు బ్యాంక్ ఇక్కడికి వచ్చింది. ఇవన్నీ నేను అభివృద్ధి చేసిన ఏ ఒక్క రోజు కూడా నేను జనమే అనుకుంటారు ఇట్లా గవి తెచ్చిండ్రు గివి తెచ్చిండ్రు అని చెప్పి, నేను చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నిండు నిండిన కుండనట తొలకదట, నిండు నిండనే ఎగురుతా అంటాయి. అందుకొరకు మీకు మాకు వైషమ్యమేం లేదు. వాస్తవంగా మన పది సంవత్సరాల పాలన బీఆర్ఎస్ పార్టీ అందించింది. పది సంవత్సరాల పాలనలో ఈరోజు ఒక సంవత్సరం కూడా పూర్తి చేసుకోలేదు. అటువంటి కాంగ్రెస్ పార్టీ మీద ఏం చేయలేదా కాంగ్రెస్ పార్టీ? నువ్వు ఈ లక్షల కోట్ల ఏడు లక్షల కోట్ల అప్పులు మనం చేసినా కూడా ఇప్పుడు నీకు సంబంధించినటువంటి రుణాలు కడుతుండ్రు, దాని మీద వడ్డీ కడుతుండ్రు, అభివృద్ధి పథకాలలో నడుస్తుంది. వాళ్ళు ఇచ్చిన హామీలలో ఏమైతే లేదా? మనమే అనుకుందాం, రైతు బంధు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ కాకపోయేది ఉంటే రెండు లక్షలు కరెక్ట్గా ఉన్న వాళ్ళకు ఇప్పటి వరకు ఇంకా అంతకంటే అదనంగా ఉన్న వాళ్ళకి ఇవ్వకపోవచ్చు. కానీ లక్ష డెబ్బై లక్ష ఎనభై ఇప్పటి వరకు ఉన్నాయి అందరికీ కూడా పూర్తయినాయి. ఇలా లేని వాళ్ళు అయితే ఎవరికి లేవు. అవి కూడా నేను తప్పనిసరిగా ఇస్తాము చేస్తాము అని అంటాను. నువ్వు పదేళ్ల కాలంలో ఒక